ఇక్కడ మనం చూస్తా ఉన్నాము, నీతియు యథార్థమైన భక్తియు గలవారమై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును మనం ధరించుకున్నప్పుడు ఒక నీతి పరులుగా క్రీస్తు నిమిత్తము ఆయన ఏ రీతిలో అయితే ఆయన ఒక నీతివంతుడిగా న్యాయవంతుడిగా మనం కనబడతా ఉన్నాడో ఆయనను అనుసరించు వా- వారమైన మనము కూడా ఆ రీతిలో మనం కనబడే అవకాశం ఉంది. ఏమైందండి? పాపం ఎరగని క్రీస్తు మన పాపం నిమిత్తం ఆయన పాపంగా మార్చబడ్డాడు. మనం ఎక్కాల్సిన సిలువ ఆయన ఎక్కాడు. మనం పొందాల్సిన దెబ్బలు ఆయన పొందినాడు. మనము చావాల్సిన మనము పొందాల్సిన మరణము మన నిమిత్తం ఆయన పొందినాడు. మనం నశించిపోవద్దని తనను తాను నాశనానికి అప్పజెప్పుకున్నాడు. మన పాపం ద్వారా మనము కృంగి కృషించొద్దని మన పాపం ద్వారా తన యొక్క శరీరాన్ని మాంస ముద్దగా ఆయన మలిచి ఉన్నాడు. చూడండి, మరి ఎట్టి కవచం మనం ధరించుకొని ఉన్నామనే ఆలోచన మనం చేసి ఉండాలి.